దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహాం దీపేన సాధ్యతే. కరెస్పాండెంట్ మజ్ను లవ్ కుమారి గారు, అలాగే టీ కరెస్పాండెంట్ విజయలక్ష్మి గారు, టీచర్ జయరాజ్ గారు చేర్యాల డివిజన్ నుంచి గురు పూజోత్సవ కార్యక్రమంలో గౌరవ సన్మానాన్ని, సత్కారాన్ని పొందు.
పడుతున్నారు మన పిల్లలు. అందువల్ల నేను మా ఉపాధ్యాయులతో కూడా కోరేది, పిల్లల్లో బాగా మాట్లాడే తత్వాన్ని, ప్రజెంటేషన్ స్కిల్స్ కూడా ఇంప్రూవ్ చేయండి. పిల్లలకు క్వాలిటీ పెంచండి, స్టాండర్డ్స్ పెంచండి. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు ఫ్యామిలీ రిలేషన్ ఎంతో స్ట్రాంగ్ ఉంటాయి. విదేశాల
కూడా ఉపాధ్యాయ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గతంలో కూడా ఏదైతే తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలైతే.
స్టూడెంట్స్ను ప్రైవేట్ స్కూళ్ళలో చదివియాలని తల్లిదండ్రులు అనుకుంటారు. ఆర్థిక స్తోమత లేకపోతే గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు దాని డబ్బు కూడా కొంత పెంచాం, నంబర్ ఆఫ్ స్కూల్స్ కూడా కొంత పెంచాం. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పది నెలల్లో ఇరవై ఐదు వేల మంది పిల్లలు చదువుకునే బెస్ట్ అవైలబుల్ ప్రైవేట్ స్కూల్స్కు ఒక్క పైసా కూడా విడుదల చేయలేదు. పది నెలలు అయితే పది పైసలు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఆ స్కూల్స్ ఏం కావాలి? ఆ స్కూళ్ళలో టీచర్లకు జీతం ఎట్లా ఇవ్వాలి? ఆ ప్రైవేట్ స్కూల్స్ ముందే బాగా పోటీ. ఈ పోటీలో వాళ్ళు ఆ స్కూల్లో నిలబెట్టాలంటే ఈ ప్రభుత్వం ఏం చేయదలుచుకున్నది అని నేను అడుగుతా ఉన్నా. ఉప ముఖ్యమంత్రి గారు ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి అన్యాయం చేయడం తగునా? మీరే ఆర్థిక మంత్రి, మీరు నిధులు విడుదల చేయాలి కదా. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్కు పది నెలలుగా పది పైసలు ఇవ్వకపోవడం అంటే ఈ ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలల్ని కావాలనే చిన్న చూపు చూస్తుందా, లేదా ఎస్సీ ఎస్టీలను చిన్న చూపు చూస్తుందా? ఆ పిల్లలకు అన్నం పెట్టి హాస్టల్ అకామిడేషన్ ఇచ్చి ఆ పిల్లలకు చదువు చెప్పినటువంటి స్కూళ్ళు చేసిన తప్పేంది అని నేను అడుగుతా ఉన్నా. మరి గతంలో ఒక నెల అటు ఇటుగా వచ్చేది, కానీ ఇప్పుడు పది నెలలైనా కూడా ఈ ప్రభుత్వం నిధులు విడుదల చేయక కొన్ని ప్రైవేట్ యాజమాన్యాలు ఆ స్కూళ్ళలో చదువు చెప్పే టీచర్లకు కూడా సగం సగం జీతంతో అర్ధాకలితో పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి, ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ నిధులు వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరి పక్షాన ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఎప్పటికీ పోనటువంటి ఆస్తి ఏదైనా ఉందంటే అది విద్య. అందువల్లనే తల్లిదండ్రులు కూడా పిల్లల విద్య మీద చాలా శ్రద్ధ పెడతా ఉన్నారు. ఒక పూట అన్నం తిన తక్కువ తినడానికైనా, ఒక ఖర్చు తక్కువ చేసుకోవడానికైనా ప్రిపేర్ అవుతున్నారు. కానీ పిల్లల చదువు విషయంలో తల్లిదండ్రులు కాంప్ర కాంప్రమైజ్ అయితే లేరు. ఇది ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో కానీ మన భారతదేశంలో కానీ చాలా ఫోకస్డ్గా పిల్లల పట్ల తల్లిదండ్రులు బాగా ఆలోచిస్తూ ఉన్నారు. సో అలాంటి ప్రైవేట్ విద్యాలయాలు ఈ రాష్ట్రంలో దాదాపు అంటే సగానికి సగం పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్నారు. అంటే ప్రైవేట్ విద్యా వ్యవస్థ తెలంగాణ రాష్ట్రంలో ఎంత ముఖ్యమో అనేటువంటి దాన్ని ఇలా అందరూ గమనించాలి. ఏదో ప్రైవేట్ విద్యా వ్యవస్థ అంటే అది చిన్న చూపు చూడడమో దాన్ని తక్కువ చేసి చూసేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ప్రతి ఏటా ముప్పై ఐదు లక్షల మంది పిల్లల్ని చదివించేటువంటి వ్యవస్థ ఈరోజు మన రాష్ట్రంలో ప్రైవేట్ చేతుల్లో ఉంది. దాన్ని తక్కువ చేయడమో చిన్నగా చూడడం అనేది కరెక్ట్ కాదు. నిజంగా ప్రభుత్వాలు చేయాల్సిన పనిని ఇలా ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా చేస్తూ ఉన్నాయి. ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా ఒక గురుతరమైనటువంటి ఒక గొప్ప సామాజిక బాధ్యతను ఈరోజు పోషిస్తూ ఉన్నారు. ఇవాళ పిల్లల్లో మొన్న ఎక్కడో అమెరికాలో ఒక ఆర్టికల్ ఏదో వస్తే చదువుతా ఉంటే, అమెరికాలో ఉండేటువంటి వాళ్ళలో భారతదేశం నుంచి పోయే జనాభాలో దాదాపు మెజారిటీ ప్రజలు తెలుగు ప్రజలే ఇలా అమెరికాలో ఉంటున్నారు. అంటే ఎంత బాగా చదువుకొని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్గా ఎదిగి ఇవాళ మన వాళ్ళు అమెరికాలో వివిధ దేశాల్లో అద్భుతమైనటువంటి ప్రతిభను కనపరుస్తున్నారంటే విద్య మీద ఎంత ఫోకస్డ్గా మనం పనిచేస్తున్నాం అనేది కూడా దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. బాగా పనిచేసి ఆర్థికంగా పర్ క్యాపిటా ఇన్కంలో తెలంగాణ నంబర్ వన్గా ఉండడం వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్లు తక్కువ వస్తున్నాయి. ఎందుకు అంటే బీమారు రాష్ట్రాలకు ఇస్తాం, ఎవరైతే వెనుకబడ్డారో వాళ్ళకే ఇస్తాం అని ఆ బీహార్కు వాళ్ళకే ఇస్తున్నారు పైసలు, ఉత్తరప్రదేశ్కు బీహార్కి ఇస్తున్నారు. ఇయ్యంగా ఇయ్యంగా డెబ్బై ఐదేళ్ళే వాళ్ళు ఎంతకు పైకి రారు, మనకి ఇయ్యరు. డెబ్బై ఐదేళ్ళ నుంచి వాళ్ళకే పెడుతున్నారు బీమారు రాష్ట్రాలు. మొన్న ఏదో పదహారో ఆర్థిక సంఘం వస్తే పోయి చెప్పిన, అరే ఎంతసేపు వాళ్ళకే పెడతారా, మరి పనిచేసేటోనికి కష్టపడి పైకి వచ్చినోని వీడిని కూడా ముంగట తీసుకుపోవాలి, కానీ మీరు వాళ్ళకి పెట్టడమే వద్దంటలే, కానీ దానికి ఒక పద్ధతి ఉండాలి. మొత్తం వాళ్ళకే పెడితే మరి ఇవాళ పర్ క్యాపిటా ఇన్కంలో బాగా పనిచేయడం తెలంగాణ పాలిట శాపం కావద్దు, మా గురించి ఆలోచించండి అని చెప్పారు. ఇంకో విషయం ఇప్పుడు మనం అనుకున్నాం, మనం కుటుంబ నియంత్రణ పాలి పాటించి ఒకరు లేదా ఇద్దరు పిల్లలకు పరిమితమై మనం ఏం చేసినాం, బాగా చదివించడము, బాగా పిల్లల మీద ఫోకస్ పెట్టినాం. ఇప్పుడు ఏమైతుంది, దేశంలో కాన్స్టిట్యున్సీల రీఆర్గనైజ్ చేస్తుండట. వాళ్ళకేమో ఉత్తరప్రదేశ్లో, బీహార్లో, ఆ నార్త్ ఇండియాలో వాళ్ళ కుటుంబ నియంత్రణ పాటించలేదు. ఆడ జనాభా బాగా పెరిగింది. ఇప్పుడు ఆడ ఎంపీ సీట్లు పెరుగుతాయట, ఎమ్మెల్యే సీట్లు పెరిగితే పార్లమెంట్లో మళ్ళీ వాళ్ళదే డామినేషన్ అయిపోతుంది. మొదలే దక్షిణ భారతదేశం అంటే చిన్న
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!